ఈ పాట ప్రవీణ్ పగడాల గారి గురించి రాసిన పాట ఇది. ఈ పాట కోసం వారం రోజులు కష్టపడ్డాను. కారణం ఏంటంటే, అంటే ఆయన్ని పొగుడుతూ రాసిన పాట కాదు, కేవలం ఆయన పొగడతలతో రాసింది కాదు. ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన లక్షణాలు ఒకటైతే, రెండోది మెయిన్ ఐడియాలజీ. ఆయన మెయిన్ ఐడియాలజీ, ఆయన ఏమంటారు ఐడియాలజీ, ఆలోచన విధానం, ఆయన ఆలోచన విధానాన్ని ఈ పాటలో నేను రాయడం జరిగింది. మొదటిది, ఆయన మొదటి చరణం ఏంటంటే, మనిషిని మనిషిని హిందూగా చూడొద్దు, క్రిస్టియన్గా చూడొద్దు, ముస్లిం, మనిషిని మనిషిగా చూడండి. రెండోది, ఇప్పుడు మన నాయకులు మాట్లాడుతున్నారు, అందరూ అద్భుతమైన జ్ఞానవంతులు అండి, అనుభవజ్ఞులు. కాబట్టి నేను ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, క్లోజింగ్ ప్రేయర్ వరకు దయచేసి ఎవరు లేవకండి. అందరి దగ్గర చాలా విలువైన మాటలు, అందరి మాటలు విందాం, ఓపికగా కూర్చుందాం. ఇంకోటి, నాయకత్వం గురించి ఆయన కూడా రేజ్ చేశాడండి. మనం ఇలాగే మౌనంగా ఉంటే ఒకరోజు అడగటానికి నువ్వు ఉండవు, చెప్పడానికి నేను ఉండను అన్నాడు ఆయన. కాబట్టి మనం సైనింగ్ అథారిటీలో ఉండాలి, చట్టసభలో ఉండాలని ఆయన ఎలుగెత్తి చెప్పాడు ఆయన. కాబట్టి ఈ భావజాలం ఎప్పటిది కాదు, ఆయనది కూడా. కానీ ఈ పాట పాడతాను. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. సత్యము వెల్లడించగా శత్రువు తల్లడిల్లగా.